Hey guys, welcome back to our channel Anu's Dynamic Diaries. ఈ రోజు మనం ఒక చిన్న ట్రాన్స్ఫర్మేషన్ జర్నీకి వెళ్ళబోతున్నాం. సింపుల్ నుంచి స్టన్నింగ్ లుక్ని ఎలా క్రియేట్ చేయాలో చిన్న చిన్న స్టైలింగ్ టిప్స్తో చూసేద్దాం. ఈరోజు నేను వేసుకున్నది navy blue floral frock. Design చాలా క్లాసీ అండ్ గ్రేస్ఫుల్ లుక్ ఇచ్చిందండి. మెటీరియల్ చాలా కంఫర్టబుల్గా ఉంది. అలాగే ఈ ఫ్రాక్ మీద ఉన్న ఫ్లోరల్ డిజైన్ ఎప్పుడు ట్రెండీగానే ఉంటుంది. అలాగే by the way classy look పక్కా ఇస్తుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ వలన ఎలాంటి ఈవెంట్స్కైనా మనం ఈజీగా వేసుకోవచ్చు, ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. ఇప్పుడు నేను ఈ ఫ్రాక్ మీద స్టడ్స్ ఆల్సో బటర్ఫ్లై చైన్ వేసుకున్నాను సింపుల్గా. దీన్ని ఇంకాస్త ఎలివేట్ చేయడానికి సిల్వర్ నెక్లెస్ సెట్ తీసుకున్నాను. సిల్వర్ ఫినిషింగ్లో బ్లూ స్టోన్స్తో వచ్చిన ఈ సెట్ చాలా ట్రెండీగా ఉంది. ఈ నెక్లెస్ సెట్ మీకు నచ్చిందా? మీ అభిప్రాయాలను కమెంట్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని జ్యువెలరీ షో లుక్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ సింపుల్గానే ఉంటూ స్టైలిష్ లుక్ను ఇస్తున్నాయి. నెక్లెస్తో కలిసి అవి సూపర్ పెయిర్ అయ్యాయి కదా. దీన్ని ఈవినింగ్ పార్టీస్కైనా లేదంటే ట్రెడిషనల్ ఫంక్షన్స్కైనా చేసుకోవచ్చు. ఎంత బాగుందో కదా. నేనైతే హెయిర్ని లీవ్ చేసుకున్నాను. ని ఇంకాస్త ఎలివేట్ చేయడానికి మేకప్ను సింపుల్గా వేసుకున్నాను. న్యాచురల్ ఫినిషింగ్ వచ్చేలా లైట్ ఫౌండేషన్ అండ్ కన్సీలర్ మాత్రమే వాడాను. యూస్ లుక్ చాలా సాఫ్ట్ అండ్ ఎలిగెంట్గా అనిపించింది కదా. సింపుల్గా stunning లుక్ ఎలా క్రియేట్ చేయాలో ఇలా చూపించాను. Dress and silver jewellery set, soft makeup. ఈ చిన్న చిట్కాలతో మీరు ఈజీగా glam look తెచ్చుకోవచ్చు. ఈ లుక్ మీకు నచ్చిందా? కమెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే please do like, share and subscribe guys. ఈ ఫ్లోరల్ డిజైన్ ఫ్రాక్ శుభమస్తులో కొన్నానండి. అలాగే ఈ సిల్వర్ బ్లూ నెక్లెస్ సెట్ చౌత్రా సెంటర్లో కొన్నాను. అది మన గుంటూరులోనే. మళ్ళీ కలుద్దాం. బాయ్.